అందరికి కూడా నమస్కారం తెలుపుతూ ఈ రోజున ఈ మీడియా సమావేశం ప్రత్యేకం. యువగళం పాదయాత్ర విజయయాత్రగా మారి గౌరవనీయులు మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సుదీర్ఘమైన పాదయాత్రలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పాదయాత్ర ఆపారో అక్కడే ఆపి రాష్ట్రం మొత్తం ఈ పాదయాత్ర విజయయాత్ర అవటం సంచలనంగా మారి జగన్ రెడ్డి ప్యాలెస్కి పీటలు ఏర్పడింది. మనందరం చూస్తున్నాం ఏ విధంగా జగన్ రెడ్డి లోకేష్ గారి పాదయాత్ర జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి నిన్న ఇరవయో తారీఖు గొప్ప ప్రజా సదస్సు వరకు కూడా ఏ విధంగా ఆటంకాలు సృష్టించారో మనందరికీ తెలిసిన విషయమే. మైకులు లాక్కున్నారు, బళ్ళు లాక్కున్నారు, వాలంటీర్లను అరెస్ట్ చేశారు, కార్యకర్తల మీద రాళ్ళు రువ్వారు, చాలా చోట్ల టెంప్ట్ చేసి గొడవలకు సిద్ధపడి ఎట్లా ఏ విధంగా ఈ యాత్రని ఆపాలా అని చెప్పి ఈ జగన్ రెడ్డి ఎన్ని కుతంత్రాలు పడినా ప్రజలు లోకేష్ గారు చేసే పాదయాత్రను చూసి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు మద్దతు పలికి దాన్ని విజయాత్ర చేయడం జరిగింది. ఈ యొక్క యువగళం విజయాత్రలో భాగంగా జనసేన సైనికులు కానీ, అట్లాగే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా మద్దతు పలకటం, వాళ్ళందరూ కూడా మేము చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి బేషరతుగా ఆయన ఈ క్లిష్ట రాష్ట్ర క్లిష్ట సమయంలో ఏం చేయాలి, ఏ విధంగా చేసి రాష్ట్రం మళ్ళీ గాడిలో పట్టుద్ది, ఒక అనుభవం ఉన్న పరిపాలన నాయకుడు చంద్రబాబు గారు నాయుడు అయితేనే మళ్ళీ దీన్ని గాడిలో పెట్టగలనని చెప్పి ఆయన అక్రమంగా మా నాయకుడిని అరెస్ట్ చేసి రోజున జైలుకి వెళ్ళి బాబు గారిని కలిసి బయటికి రాగానే ఈ నిర్ణయం తీసుకుంటాం. వారికి నా శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది రాష్ట్రం యొక్క భవిష్యత్తు, రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి ఉన్న భవిష్యత్తు. భవిష్యత్తులో అందరూ క్షేమంగా ఉండాలి. ఒక రాజు కూర్చున్నాడు, సుభిక్షంగా ప్రజల యొక్క క్షేమం చూడాలి. అంతేగాని ఈ కుళ్ళు, ఈ కుతంత్రాలు, ఏ విధంగా కక్షపూరితమైన పరిపాలన, రివర్స్ పరిపాలన, అక్రమ కేసులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఏమిటి ఈ దుర్మార్గం, ఇంత దుర్మార్గంగా ఈ జగన్ రెడ్డి పరిపాలన ఏంటి? ముఖ్యంగా ఎస్సీలు, మైనార్టీలు, బీసీలు ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. అట్లాగే డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి ఎన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టాడు ఈ జగన్ రెడ్డి. అందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. నిన్న విశాఖపట్నంలో జరిగిన బహిరంగ సభకు విచ్చేసిన లక్షలాది మంది జనాన్ని చూసి జగన్ రెడ్డి ప్యాలెస్ బేటలు బారింది, భయం పుట్టుకుంది. ఏం చేయాలా, ఈ అశేష జనవాహిని ఏంటి, ఎక్కడ శ్రీకాకుళం దగ్గర నుంచి విశాఖపట్నం వరకు కూడా దారులన్నీ ఎన్ని అడ్డంకాలు సృష్టించినా రాకపోకల్ని ప్రజలు కొన్ని మైళ్ళు నడిచి వచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం. ముఖ్యంగా యువత, మహిళలు పెద్ద ఎత్తున వచ్చారు. లోకేష్ గారి పాదయాత్ర వలన యువతకు కానీ మహిళలకు కానీ ఒక దశ దిశ ఆయన సూచించడం, కొన్ని కొన్ని వర్గాల మీటింగ్లు ఏర్పాటు చేయటం, ఆయన ఏ విధంగా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే ఏ విధంగా మనం అభివృద్ధి చేస్తాం, ఈ అభివృద్ధి ఏ విధంగా పేదవాడికి ఉపయోగపడుద్ది, యువతకు ఏ విధంగా భవిష్యత్తు ఉంటుంది అనేది ఆయన క్లియర్గా సంకల్పించి మేనిఫెస్టో లాగా రిలీజ్ చేసి ప్రతి చోట చెప్పడం జరిగిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. దీనిలో భాగంగా ఏం చేయాలో తెలియక జగన్ రెడ్డి అండ్ కో రకరకాలుగా కొన్ని ఎక్కడో ఓడిపోతారు నాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. ఈ యొక్క నియోజకవర్గాల మార్పులు ఇటువంటి చేస్తున్నారు. ఎక్కడ చేసినా ఒకటే చెప్తున్నారు, రానున్నది జగన్ రెడ్డిని సాగనంపాలని ప్రజలు నిశ్చయించుకున్నారు. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం గ్యారంటీ ఆంధ్ర రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయడం ఖాయమని చెప్పి కూడా ఈ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ, అదేగా టీడీపీ అధికారంలోకి వచ్చినాక ఈ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అస్త్రవస్త్రాన్ని అప్పులు చేశాడు ఈ జగన్ రెడ్డి. దానికి ఒక అంతు అదుపు లేదు. అన్నీ కూడా అతని ప్యాలెస్కి ఏ విధంగా అక్రమం సంపాదించాడో మనందరికీ తెలుసు. ఒక మైన్ అండ్ శాన్ వైన్, అట్లాగే ఈ యొక్క భూ కబ్జాలతో విపరీతమైన కోట్లు దోచిన ఈ జగన్ రెడ్డి పరిపాలన అంతమొందించి మరలా సుస్థిరమైన పరిపాలన జనసేన తెలుగుదేశం పార్టీలో అధికారంలో రాగానే తిరిగి గాడిలో పెట్టి అన్ని రకాల అన్ని విధాలుగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసి ప్రజలందరూ కూడా మెచ్చే విధంగా చంద్రబాబు గారి జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క రానున్న ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్న ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క సభని జయప్రదం చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన స్టేట్ పార్టీ వారికి నమస్కారాలు తెలియజేస్తాను. Thank you all.